అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు చేపడతామని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు హెచ్చరిస్తున్నారు. పేద స్థలాల పేరుతో కొమరగిరి ప్రాంతంలో అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు చేపడతామని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి కొమరగిరిలో పేదలకు ఇచ్చిన జగనన్న లేఅవుట్ను సోమవారం హౌసింగ్ అధికారులతో కలిసి కొండబాబు సమీక్షించి లబ్ధిదారులతో మాట్లాడి కొమరగిరి లేఅవుట్లో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుని మంచినీటి సరఫరా, విద్యుత్ సమస్యలపై చేపట్టవలసిన చర్యలపై సంబంధిత అధికారులకు ఆదేశించారు. అనంతరం కొండబాబు మీడియాతో మాట్లాడుతూ కొమరగిరి ఇళ్ల స్థలాల భూమి సేకరణ, ల్యాండ్ ఫిల్లింగ్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి భారీ అవినీతికి పాల్పడ్డారని, ప్రభుత్వ ఖజానాను దోచుకోవడానికి ద్వారంపూడి కాకినాడ నగరానికి 16 కిలోమీటర్ల దూరంలో సముద్ర తీర ప్రాంతం కొమరగిరి గ్రామంలో సుమారు 350 ఎకరాల్లో 16,500 మందికి పట్టాలివ్వగా కేవలం 250 మంది మాత్రమే ఇల్లు నిర్మించుకున్నారని అన్నారు.
20 డిసెంబర్ 20 అయినా ఇక్కడ 16,000 మందికి ఇల్లులు ఇస్తే 218 మంది ఇల్లులు కట్టుకున్నారండి. ఈ రోజున 16,000 మందికి ఇల్లు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ రోజు చూడండి, రూరల్ ఏరియాలో ఇచ్చారు. ఈ రోజు ఈ ప్రాంతం కాకినాడ సిటీకి 14 కిలోమీటర్లు, అంటే ఇది పిఠాపురం కాన్స్టిట్యున్సీలోకి వస్తుంది. యాక్చువల్లీ రూరల్ లోనేమో సెంటినార్ ఇచ్చారండి. రూరల్ లో ఇచ్చిన ప్రజలందరికీ సెంటినార్ ఇచ్చారు, వీళ్ళకి సెంట్ ఇచ్చారండి. చిన్న ఇల్లు చూస్తే లోపల ఒక చిన్న గది, ఒక చిన్న హాలు, ఒక కిచెన్. ఒక ఫ్యామిలీ ఉండాలంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉండాలంటే కూడా కష్టం. ఇది పేదవాళ్ళ కోసం కట్టిన ఇల్లులా లేదండి. ఇది కేవలం ఏదో ఓట్ బ్యాంక్ కోసం ఎలక్షన్ వచ్చేస్తుంది, ఓట్లు దండుకోవడం కోసం కట్టినట్టు ఇల్లులా ఉన్నాయి ఇవన్నీ. అయినా ప్రజలు ఓట్లు వేయలేదులేండి, చాలా తెలుగుగా ప్రవర్తించారు ఇక్కడ వాళ్ళందరూ కూడా. 30,000 ఇక్కడ 16, అక్కడ 14,000 ఇల్లు ఇచ్చారు. వాళ్ళందరూ కలిపితే ఒక ఫ్యామిలీ 2 ఓట్లు వేస్తే 60,000 ఓట్లు వస్తాయని చెప్పి లెక్కలేసుకున్నారు. ఇది ప్రజలకు అందమైన ప్రదేశం కాదు, ఇక్కడ ఇవ్వద్దు, వర్షం వస్తే మునిగిపోద్ది, సముద్రం పొంగితే నీళ్లు వచ్చేస్తే ఇప్పటికే ఖాళీ చేస్తున్నారు గ్రామాలన్నీ కూడా అని చెప్పినా వినిపించుకోకుండా ఇచ్చారండి. దేనికోసం ఇచ్చారంటే పేదవాడు ఇల్లు కోసం ఇవ్వలేదండి. దగ్గర దగ్గర ఇక్కడ 350 ఎకరాలు తీసుకున్నారండి. చూడండి, ఇక్కడ సాగరమాలలో భూమి తీసుకుంటే సాగరమాల రోడ్లు వేసుకొస్తున్నారు. 27 లక్షలు ఇచ్చారండి రైతులు, 27 లక్షలు సాగరమాలలో. వీళ్ళెంత కొన్నారండి? 47 లక్షలు కొన్నానని రాశారండి అందులో. 47 లక్షలకండి. కొంత భూమి ఏమో 51 లక్ష, కొంత 47 లక్షలు. సాగరమాలలో పక్క నుంచి ఆల్రెడీ ప్రాజెక్ట్ అవుతుంది, చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి 27 లక్షలకి ఇచ్చారు రైతులు. ఇక్కడ 47 లక్షలు, 51 లక్ష. మధ్యలో డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినాయండి? 16,000 మందికి ఇల్లు ఇస్తే ఇక్కడ 218 మంది ఇప్పటికి 4 సంవత్సరాలు ఇల్లు కట్టుకున్నారంటే ఏంటంటే కారణం, ఎవరికి ఇష్టం లేదు, రావడానికి ఇష్టం లేక కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ స్వార్థాల కోసం పేదవాడికి ఇల్లు ఇచ్చి దాంట్లో కూడా కొట్టేశారండి. ఈ రోజున సబ్మిట్ చేస్తాం మా ప్రభుత్వానికి, ఈ రోజున కొత్త ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి సబ్మిట్ చేసి దీని మీద న్యాయ విచారణ జరిపించాలి, అవన్నీ కూడా రికార్డ్ చేయాలి. ఏమండి, గత ప్రభుత్వంలో ఏ తప్పు చేయకుండా మా మంత్రుల మీద జైల్లో పెట్టారు చాలా మంది. ఆఖరికి మా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టారు. మీరు ఏ అవినీతి చేయకుండా ఈ రోజు నీ ప్రూఫ్స్ తో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీకు ఆధారాలతో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీరు ఇందు మీద న్యాయ విచారణ జరపాలి. రేపు పొద్దున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.